హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ anchor Swathi Rathod. Bigg Boss season nine episode త్రీకి అయితే వచ్చేసింది. చూసేద్దాం ఈ ఎపిసోడ్లో ఏమేం జరిగింది, లైవ్లో ఏం చూపించారు, అసలైన ఎపిసోడ్లో ఏం చూపించారో చూసేద్దాం. మాస్క్ మ్యాన్ వర్సెస్ శ్రీజ, వీళ్ళలో తప్పెవరిది? ప్రియా వర్సెస్ రాము రాథోడ్, శ్రీజ, వీళ్ళలో తప్పెవరిది? ఈ వీడియో మొత్తం చూడండి, మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కనుక ఆల్రెడీ లైవ్ చూసుంటే నేనైతే నా ఒపీనియన్ చెప్తున్నాను, ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హోల్ హౌస్ మొత్తం సంజనదే తప్పని చూపిస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో చూసేద్దాం. నాకైతే ప్రియా ఓవర్ యాక్షన్ అస్సలు నచ్చలేదు. చాలా ఇరిటేటింగ్గా, అంత అగ్రెసివ్ ఎందుకు, అంత వాయిస్ పెంచి మాట్లాడడం ఎందుకు, ఎంత హైప్తోని మాట్లాడుతుంది, నాకైతే నచ్చలేదు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలానే మాస్క్ మ్యాన్ కూడా ఒక తప్పు. ఆ తప్పు అయితే మెయిన్ ఎపిసోడ్లో అయితే చూపించలేదు, లైవ్లో అయితే చూపించారు. నాకైతే అది నచ్చలేదు. మీరు చూసుంటే అదేంటో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఓనర్స్కి నామినేట్ చేసే ఛాన్స్ వచ్చిందనమాట. అయితే అందరు కలిసి కొన్ని పాయింట్స్ మాట్లాడుకొని ఒకరిని డిసైడ్ చేసుకొని ఒకరినైతే నామినేట్ చేశారు. అందరు పాయింట్స్ వచ్చేసి మనీష్ మాట్లాడాడు. అందరు కలిసి ఎవరిని నామినేట్ చేశారంటే సంజనని నామినేట్ చేశారు. అందరు పాయింట్స్ మనీష్ మాట్లాడారు కాబట్టి పాయింట్ వైజ్గా చూసుకుందాం ఏమేమి మాట్లాడారో. వితౌట్ పర్మిషన్ మీరు మా రూమ్లోకి లోపలికి రావడం మాకు నచ్చలేదు, ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి కుకింగ్ దగ్గర మీరు కామెడీ చేయడం నాకు నచ్చలేదు. ఆమె నిజంగానే కామెడీ చేసింది, అది పెద్ద ఇష్యూ ఏం కాదు, ఆమె అందరినీ నవ్వించడానికే ట్రై చేసింది, అది వాళ్ళకి నచ్చలేదని ఇది సెకండ్ పాయింట్ బెటర్ అనమాట. థర్డ్ పాయింట్ వచ్చేసి మీ దగ్గర నుంచి ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది, మిమ్మల్ని చూస్తే ఒక నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పారు. ఇదైతే కరెక్టే. ఫస్ట్ చూస్తే నాకైతే అలా ఏం అనిపించలేదు, కానీ తర్వాత ఎపిసోడ్ చూస్తే మొత్తం చూస్తే మాత్రం అది కరెక్ట్ పాయింటే అనిపించింది నాకు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకు నెగిటివ్ అని అంటే ఆమె ఓవర్గా థింక్ చేస్తుంది, ఎట్లా యాటిట్యూడ్ చూపిస్తుందంటే మీరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా, నాకు చెప్తారా మీరు అనే రేంజ్లో మాట్లాడుతుంది. ఆమెలో ఆ గర్వం అనేది కనిపిస్తుంది. అయితే ఈ పాయింట్స్ మీద సంజన ఎలా డిఫైన్ చేసుకుందంటే, నాకు లోపలికి రావద్దు అని ఎవరు చెప్పలేదు, నాకు ఆ విషయం తెలీదు అన్నది. తర్వాత వెంటనే మళ్ళీ ఆమె మాట చేంజ్ చేసింది అనమాట. ఏమని, నువ్వేమైనా బిగ్ బాసా, మీరేమైనా బిగ్ బాసా నాకు రూల్స్ పెట్టడానికి, మీరు చెప్పడానికి, మీరు చెప్తే నేను వినడానికి అనే రేంజ్లో మాట్లాడింది. సో ఇదంతా విన్న తర్వాత ఆమె దగ్గర నుంచి నెగిటివ్ ఎనర్జీ ఉందని నాకు కూడా అర్థమైపోయింది. సో మనీష్ చెప్పింది అయితే కరెక్ట్ కరెక్టే పాయింట్. నెక్స్ట్ ప్రియా పాయింట్ ఏంటి, మీరు మైక్ ఇలా జరిపేసి మీరు బ్యాక్ బిచింగ్ చేస్తున్నారు, గుసగుసలు మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పింది. దానికి Sanjana over action, back bitching అనేది అది కామన్ వర్డ్, దానికి ఆమె ఏంటి don't use the word, ఆ వర్డ్ యూజ్ చేయొద్దు, నాకు నచ్చలేదు అనే రేంజ్లో అదేదో బ్యాడ్ వర్డ్ అయినట్టు పెద్ద ఆర్గ్యుమెంటే జరిగింది వాళ్ళ మధ్య దీనికోసం. ఇది నార్మల్ వర్డే కదా, ఇందులో తప్పేముంది? ఈ మొత్తం డిస్కషన్ అయిపోయిన తర్వాత ఆ ఓటింగ్ నుంచి బయటికి వచ్చాక షైని చెప్పిందనమాట సంజనకి, అది కాదురా, అది కామన్ వర్డే, అది చిన్న వర్డే, నువ్వు ఎందుకు పెద్దగా తీసుకుంటున్నావు దానికి అని చెప్పేసి మంచిగా బుజ్జగించింది. దానికి సంజన యాక్సెప్ట్ చేయలేదు. రివర్స్ ఆర్గ్యుమెంట్ అయింది అక్కడ కూడా చిన్నగా షైనికి సంజనకు మధ్య. మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు సంజన వెళ్ళి తనుజ దగ్గర డిస్కషన్ చేసింది. నన్ను చూస్తే నెగిటివ్ ఎనర్జీ వస్తుందా, అలా ఎలా అంటాడు, అలా ఎలా అనాలనిపించింది, నన్ను అంటాడా ఆ మాట అనే రేంజ్లో మాట్లాడింది. ఇక్కడ కూడా ఆమె గర్వం కనిపిస్తుంది. నన్ను నన్ను అంటే నేను పెద్ద, నాతో మాట్లాడడానికి అతను ఎవ్వరు, ఆ రేంజ్లో మాట్లాడుతుంది ఆమె. ఇదంతా చూస్తుంటే ఈమె ఫస్ట్ వీక్లోనే ఎలిమినేట్ అయ్యేటట్టు కనిపిస్తుంది నాకైతే. సో ఆ నైట్కి ఇలా జరిగిందనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక సాంగ్తో అయితే స్టార్ట్ అయిపోయింది, పుష్ప సాంగ్ తోటి. నెక్స్ట్ రాము రాథోడ్ చాలా ఇన్నోసెంట్, చాలా అమాయకంగా కనిపించాడు. పాపం రాము రాథోడ్ అందరి బట్టలు, లేడీస్ అని జెంట్స్ అని డిఫరెన్స్ లేకుండా అందరి బట్టలు ఉతుకుతున్నాడు, అందరి బట్టలు ఐరన్ చేస్తున్నాడు. కష్టమే అని చెప్పొచ్చు లేడీస్ బట్టలు కూడా ఉతకడం, అది కూడా తెలియని వాళ్ళది, ఎవరెవరో బట్టలు ఉతకడం. సో గ్రేట్, రాము రాథోడ్ అయితే చాలా ఇన్నోసెంట్ కనిపించాడు ఈ ఎపిసోడ్లో. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే హడావిడిగా తింటున్నారు రాము రాథోడ్, శ్రేష్ఠి, సంజన వీరు ముగ్గురు తింటుంటే బయటి నుంచి శ్రీజ, వీళ్ళు తింటుంటే బయటి నుంచి శ్రీజ, ప్రియా, హరీష్ గారు అయితే వచ్చారనమాట లోపలికి. ఏదైతే అదైంది, పని పనిష్మెంట్ ఇచ్చినా తీసుకోవడానికి రెడీ అనే టైప్లో కొంచెం మాట్లాడుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ తినడానికి అయితే వచ్చారనమాట శ్రీజ అండ్ ప్రియా. ప్రియా తినబోతుంటే రాము రాథోడ్ వద్దు, ది ఇది కరెక్ట్ కాదు, ఇది bigg boss మనకు చెప్పలేదు కదా పాయింట్, మా ఫుడ్ మేమే తినాలి, మీ ఫుడ్ మేమే మీరే తినాలి అని అని మాట్లాడాడు. దానికి ప్రియా హర్ట్ అయిపోయింది. అసలు హర్ట్ అవ్వాల్సిన విషయమే కాదు అది, ఎందుకంటే అది వాళ్ళ ఫుడ్, ఎందుకంటే వీళ్ళు ఓనర్స్ లాగా వీళ్ళన్ని పనులు చేయించుకొని వీళ్ళు ఖాళీ తింటున్నారు. వాళ్ళ పాపం అంత పని చేస్తూ వాళ్ళకేదో లగ్జరీ ఫుడ్ ఇస్తున్నారు, వాళ్ళు తింటున్నారు. దానికి దానికి వీళ్ళు వెళ్ళి తినడం ఏంటి, కరెక్ట్ కాదు కదా. మళ్ళీ దానికి హర్ట్ అవ్వడం ప్రియా, నేను తింటుంటే ఎలా ఆపుతాడు, నేను ఇలా స్పూన్ ఇలా తీసుకోబోతుంటే ఆపేశాడు ఆపేశారు అన్న అన్నట్టు మాట్లాడింది అనమాట. తను హర్ట్ అవ్వడమే రాంగ్, మళ్ళీ వాళ్ళు ఫుడ్ ఇవ్వలేదని. మళ్ళీ ఇక్కడైతే నాకు ప్రియ తప్పు అనిపించింది, ఎందుకంటే అది తప్పని తనకు తెలుసు, తెలిసి కూడా చేసిందనమాట. ఒకసారి మీరు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, ఆల్రెడీ తనకు తెలుసు అది తప్పని. Next point Sanjana. Sanjana bathroom క్లీనింగ్కి కదా, సో అక్కడున్న షాంపూస్, అక్కడున్న కండిషనర్స్ అవన్నీ తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టకుండా ఎందుకు అక్కడ పెట్టడం అని చెప్పేసి బాత్రూంలోనే కింద పెట్టేసింది అనమాట. బాత్రూమ్ క్లీనింగ్ ఎవరెవరు, సంజన, షైని, వీళ్ళిద్దరు కాబట్టి ఈమె తీసుకెళ్ళి అక్కడ పెట్టేసింది. సంజనకి క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, పైగా బాత్రూంలో కింద ఎవరు పెట్టుకుంటారు అని చెప్పేసి ఆమె తీయమని చెప్పింది అనమాట. అక్కడ నుంచి క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది, పైగా ఇక్కడ కింద పెట్టుకోవడం ఏంటి గలీజ్గా అన్నట్టు. అక్కడ కొంచెం డిస్కషన్ జరిగింది, వాళ్ళందరి మధ్యలో కొంచెం డిస్కషన్ జరిగిన తర్వాత షైనికి సంజన అంటుంది, she very smart, తనకి తెలుసు ఎక్కడ ఏం మాట్లాడాలి ఎలా ఉండాలనేది, చాలా స్మార్ట్గా మాట్లాడుతుంది, ఆమె ఎదుటి వారిని మాట్లాడే ఛాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పింది సంజన.
అసలు చెప్పాలంటే ఈమెనే ఎట్లా మాట్లాడుతుందంటే నాకు చెప్పేంత రైట్ ఉందా నీకు, ఆ స్థాయా నీది అనే రేంజ్లో మాట్లాడుతుంది. మళ్ళీ ఈమెనే అంటుంది షైనికి ఈమె నాకు మాట్లాడే ఎదుటి వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వట్లేదు, she very smart అన్నట్టు మాట్లాడుతుంది. ఈమె గర్వం తలకెక్కుతుంది. ఈ డిస్కషన్ మొత్తం అయిపోయిన తర్వాత షైని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. అక్కడ నుంచి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళింది, మన సోల్జర్ పవన్ కళ్యాణ్ దగ్గరికి. చాలా మంచిగా బుజ్జగించాడు. మొత్తానికి సంజన అయితే అంతమంది ఆ హౌస్ మేట్స్ మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ చెప్తున్నా ఆమె వినట్లే, నేను తీయనంటే తీయను అనే రేంజ్లో మాట్లాడి తర్వాత తర్వాత ఏదో కొంచెం కన్విన్స్ చేసి కన్విన్స్ చేసి కళ్యాణ్ కొంచెం కన్విన్స్ చేసిన తర్వాత కొంచెం ప్రేమగా మాట్లాడిన తర్వాత తీస్తాను ఒప్పుకుంది. నన్ను ప్రేమగా అయితే సాధించుకుంటారు, ఇలా మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడి సాధించుకోలేరు అనే రేంజ్లో మాట్లాడింది అనమాట. ఇది ఇక్కడితో అయిపోయింది. తర్వాత నామినేట్ చే చేసే ఛాన్స్ వచ్చింది తనుజకి. తను కూడా సంజనకే చేసింది అనమాట. ఎందుకంటే ఆ బాత్రూమ్ డిస్కషన్ మొత్తం చూసిన తర్వాత అది మైండ్లో పెట్టుకొని చేసింది అనమాట. మళ్ళీ తనుజ కూడా సంజనని నామినేట్ చేయాల్సి వచ్చింది. తర్వాత రాము రాథోడ్ వచ్చేసి మన సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేశారు. ఏం పాయింట్స్ చెప్పారంటే మీరు కొంచెం యాక్టివ్గా ఉండట్లేదు, మీ ఏజ్ దానికి సహకరించట్లేదేమో, మేబీ మీరు ఎక్కువగా మాట్లాడట్లేదు, యాక్టివ్గా ఉండట్లేదు. దానికి సుమన్ శెట్టి గారు కూడా యాక్సెప్ట్ చేశారు. సో కరెక్ట్ పాయింటే పెట్టారనమాట. ఎందుకంటే కరెక్టే కదా, సుమన్ శెట్టి గారు పెద్దగా యాక్టివ్గా ఉండట్లేదు, ఎక్కువగా మాట్లాడట్లేదు అన్నట్టే ఉన్నారు, ఎక్కువగా యాక్టివ్గా కనిపిస్తలేరు అనమాట, హౌస్లో ఎక్కువగా కనిపించట్లేదు కూడా. సో రాము రాథోడ్ కరెక్ట్ పాయింట్స్ చెప్పి సుమన్ శెట్టిని అయితే ఎలిమినేట్ చేశారు. దానికి సంజన చెప్పింది ఏంటి, మీ అభిప్రాయం ఏమన్నా ఉంటే చెప్పండి, ఏమైనా డిఫెన్స్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి అన్నప్పుడు సుమన్ శెట్టి గారు ఒక లుక్ ఇచ్చారు, నువ్వా నాకు చెప్పేది అన్నట్టు, నీలాగా ఆర్గ్యుమెంట్ చేయమంటావా ప్రతిదానికి అన్నట్టు ఆ రేంజ్లో లుక్ అయితే ఇచ్చారనమాట. సో దానికి తను యాక్సెప్ట్ చేసి ఏం డిఫెండ్ అయితే చేసుకోలేదు. సో చూసేద్దాం రేపటి నుంచి అసలైన bigg boss స్టార్ట్ అవబోతుంది. నామినేషన్స్ వాళ్ళ గేమ్స్ మామూలుగా ఉండవు. చూసేద్దాం రేపటి నుంచి ఎలా ఉండబోతుందో ఎపిసోడ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.